హాయ్ హలో అండి, ఈరోజు మనం చూస్తున్నాం శంషాబాద్లోని చిన్న kolla market. ఇది అంటే మార్కెట్ కాదు, ఫ్లైఓవర్ కింద కొంతమంది వ్యాపారులు ఇట్లా నాటుకోళ్ళని అమ్మ అమ్ముతున్నారు. ఇది ఓన్లీ గురువారం మాత్రమే జరుగుతుంది. ఇందులో కోళ్ళు, బాతులు, కుందేళ్ళు, మేకలు గిట్ట ఇట్లాంటివి నాటుకోడి గుడ్లు అన్నిటినీ వీళ్ళు సేల్ చేస్తారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ తీసుకొని, కానీ ఇక్కడ చాలా ఎక్స్పెన్సివ్ రేట్లు అయితే ఉన్నాయి. ఒక కోడి నైన్ హండ్రెడ్ నుంచి థౌజండ్ మధ్యలో ఉన్నాయి. చాలా మంది అయితే ఇవి కోళ్ళని పెంచి ప్యూర్ నాటుకోళ్ళు అయితే కావు. ఇక్కడ ఫామ్ లాగా ఉంది వీళ్ళకు, తెచ్చి ఇక్కడ జాలీలో వేసి అమ్ముతున్నారు వీళ్ళైతే. ఇక్కడ కనిపిస్తుంది మనకైతే. కొంతమంది అయితే ఒక రెండు మూడు కోళ్ళు ఉన్న వాళ్ళైతే వాళ్ళ ఇంటికానే పెంచి అమ్ముతున్నారు. ఇలా జోడి జోడి అమ్ముతున్నారు వీళ్ళైతే, జత వెయ్యి రూపాయలని. ఈ రేట్ అయితే వర్త్ అని అనిపించట్లేదు నాకు అది. మీరైతే ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇక్కడ కోళ్ళు అయితే చాలా ఇవి బాయిలర్ కోళ్ళ లాగానే అనిపిస్తున్నాయి, కానీ ఇవి నాటుకోళ్ళ ఫార్మ్స్ ఉంటాయి కదా, అక్కడ నుంచి వీళ్ళు తెస్తున్నట్టున్నారు. కానీ ఇది రేట్ అయితే ఎక్స్పెన్సివ్, చాలా రేటు పెట్టారు వీళ్ళు. మనం చూస్తున్నాం నిప్పు కోళ్ళు ఇవి. ఇవి చిక్స్ అయితే జత సిక్స్ హండ్రెడ్ అని అంటుండ్రు. రెండు రెండు చిక్స్ అయితే సిక్స్ హండ్రెడ్ అంట. ఇవి ఫోర్టీన్ కేజెస్ వరకు పెరుగుతాయి. ఇవి పెద్దవి అయితే నిప్పు కోళ్ళే కానీ పెద్ద కోళ్ళు ఇవి. ఒక six months four months ఏజ్ ఉంటుంది.
ఎంత రేటు? రెండు కలిసి పదిహేను వందలు.
ఈ రెండు కోడులు అయితే ఒక్క కోడి వెయ్యి రూపాయలు చెప్తుంది.
రెండు కలిసి పదిహేను వందలా?
నేనైతే అవతల కోడి గుడ్డు పెట్టిందని గుడ్డు పెడుతుందని ఈ కోళ్ళకైతే రేట్ అయితే చాలా ఎక్కువ చెప్తున్నారు.
అవతల కూడా.